కోల్కతాలోని ప్రభుత్వ వైద్య కళాశాలలో జరిగిన ఘటన ఆడపిల్లల భద్రతను ప్రశ్నిస్తోందన్నారు మెడికోలు. ఈ దారుణం తమను భయభ్రాంతులకు గురి చేస్తోందని, ఇంకా ఎన్నాళ్లు ఈ దాడులంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ విధులను బహిష్కరిస్తూ నిరసన చేపట్టారు. విశాఖలో మెడికల్ స్టూడెంట్ల నిరసనపై మరింత సమాచారాన్ని మా విశాఖ ప్రతినిధి అనురాధ అందిస్తారు.
కోల్కతాలో మెడికల్ విద్యార్థి మీద జరిగిన అమానవీయమైన ఘటనకి సంబంధించి ఈరోజు దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ అత్యాచార ఘటనని నిరసిస్తూ మెడికల్ అంతా కూడా ఈ రోజు నిరసన కార్యక్రమానికి విశాఖపట్నంలో పిలుపునివ్వడం జరిగింది. ఇంతటి ఘోరమైన ఘటనలు చూస్తూ ఉంటే అసలు ఆడపిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అన్నది వాళ్ళంతా కూడా తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం నాతో చాలా మంది మెడికల్ విద్యార్థులు ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా, ఈ రోజు ఈ ఘటన చూస్తే గనక చాలా బాధాకరం. అసలు ఎవరిమి కూడా ఆ మాటల్లో చెప్పలేనంత బాధతో ఈ రోజు మనము ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నాం. సో మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఇన్సిడెంట్ జరిగి వన్ వీక్ అయిందండి ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ కోల్కతాలో. అంటే ఇన్వెస్టిగేషన్ ఏం జరిగింది బయటకు కొన్ని ఫ్యాక్ట్స్ వస్తున్నాయి, కానీ ఎవరు కల్ప్రిట్స్ ఇంతమంది అని మనకేం జడ్జ్మెంట్ రాలేదు. వన్ వీక్ అయిపోయింది. ఇప్పుడు సిబిఐ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఆ నైట్ మేము సైలెంట్గా ప్రొటెస్ట్ చేస్తున్నా ఒక మాబ్ వచ్చి అటాక్ చేసింది డాక్టర్స్ మీద. They are not raging, they are silent in silent protest, but mob వచ్చి అటాక్ చేసింది టు డిస్ట్రాయ్ ఎవిడెన్స్ అని మాకు బయటకు అర్థం అవుతుంది. సో ఇప్పుడు సిబిఐకి ఇచ్చారు. ఆ ఎవిడెన్స్ ఎంతవరకు ఉంటుందో అక్కడ తెలియదు. మాకు ఆ జస్టిస్ కావాలి, ఇన్వెస్టిగేషన్ అంతా కరెక్ట్గా జరగాలి. ఆ అమ్మాయిని మనం ఎలాగో వెనక్కి తీసుకురాలేము. As a co doctors and co girls we want justice for her. And అలా ఆ అమ్మాయి సెమినార్ హాల్లో పడుకోవడం అనేది మీకు బయటకి డోర్ లేదు, లాక్ లేదు, విచిత్రంగా అనిపించవచ్చు. కానీ మేము అందరం అన్ని గవర్నమెంట్ కాలేజెస్లో అలాగే వర్క్ చేస్తాం. ఎవరైనా ఉండొచ్చు అందులో. మేము మాకు ఆ ఇన్సిడెంట్ చూడగానే ఎందుకు మే- మా- మేమందరం ఉండొచ్చు ఆ ప్లేస్లోనే అనిపించింది. So we'll fight until justice is served. And second, next ఇలాంటివి ఏం జరగకుండా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ట్వంటీ ట్వంటీ టూలో జీవో పాస్ అయింది, అది బయటికి రాలేదు. So we want that in force. ఆ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చి హాస్పిటల్స్ సేఫ్ జోన్స్లో ఉంచి పోలీస్ ప్రొటెక్షన్ ఉంటే మేము నెక్స్ట్ నైట్ డ్యూటీస్ చేయగలమండి. ఇప్పటికీ మిడ్ నైట్స్ కూడా మేము ట్రావెల్ చేసి వెళ్తాం. ఇప్పుడు ఎలా వెళ్తున్నాం అంటే ఇప్పటివరకు ఆ థాట్ లేదు it is hospital. ఇప్పుడు నుంచి ఇంకా అదే థాట్ ఉంటుంది భయం భయంగా.
సో మీరేమంటారు? ఈ రోజు మీరందరూ కూడా మాకు భద్రత ఉంది బయటకు వచ్చి ఉద్యోగాలు చేయడానికి, చదువుకోవడానికి అని భావిస్తున్నారా? చాలా చట్టాలు వచ్చాయి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
బేటీ పడావో బేటీ బచావో అని చెప్తున్నారు. అందరూ అందరూ పైకొచ్చి చదువుకుంటున్నారు, అందరూ బయటికి పంపిస్తున్నారు పేరెంట్స్ కూడా, అంతా బాగుంది. కాకపోతే ఒక ఏక ఒక్క సింగిల్ లేడీ కనుక బయటకు వస్తే అదొక ఛాన్స్ లాగా చూస్తున్నారు తప్ప అదొక రెస్పాన్సిబిలిటీ లాగా ఫీల్ అవ్వట్లేదు. అది బాధ్యతగా ఫీల్ అయినప్పుడే అది ఒక హోమ్ నుంచే హోమ్ నుంచి కానీ సొసైటీ నుంచి కానీ అది డెవలప్ అవ్వాలి. అలా లేనప్పుడు ఇది ఎప్పుడు కూడా భయంగా అనిపిస్తుంది. ఎప్పుడు మేము ఒంటరిగానే ప్రయాణం చేసి రిఫరల్స్కి వెళ్ళడం కానీ లేకపోతే పేషెంట్ చూడడం కానీ చూస్తున్నాం. కానీ ఇక మీద నుంచి అసలు బయటికి మామూలుగా వెళ్ళాలంటే కూడా చాలా భయమేస్తూ ఉంటుంది. ఈవెన్ బయటే కాదు, అసలు మన హాస్పిటల్లోనే ఒకటి జరుగుతుంది అంటే మనకి ఎంత రక్షణ లేకుండా ఉంటుంది, ఎంత సొసైటీ ఎంత దిగజారుతుంది అనేది అర్థమవుతుంది.
మనందరం ఇప్పుడు నిరసన మాత్రమే వ్యక్తం చేయగలం, పోయిన ప్రాణాన్ని వెనక్కి తీసుకురాలేం. సో ఏం చెప్పాలను?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇన్సిడెంట్ అయిన వెంటనే ఫస్ట్ రియాక్షన్ ఏమొచ్చింది పెద్దవాళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి?
Girls, please be safe and please be in your designated work station. Is that the response which should be given to a rape and murder case? అంటే అమ్మాయిలు అమ్మాయిలు సేఫ్గా ఉండాలి, వాళ్ళు క్లోజ్ చేసి ఉండాలి. కానీ who is doing the action, who is the rapist, వాళ్ళని పట్టుకోవట్లేదు. ఎప్పుడు ఎప్పుడు ఇన్సిడెంట్ అయినా సరే first reaction will be to confine the women. That is not what we want. We want safety, we don't want protection. You are like our mother, you are like our daughter, you are like sister. Mother, daughter, sister అయితేనే పట్టించుకుంటారా? See us as your equals. మేము మీకు ఈక్వలే, మాకు సేఫ్టీ కావాలి. We can look after ourselves. మాకు డోర్లో ఉంచేసి సెమినార్ రూమ్లో ఎందుకు వెళ్ళారు, అసలు నైట్ డ్యూటీలో ఎందుకు పడుకున్నారు, ఇలాంటి క్వశ్చన్స్ కూడా రేస్ చేశారు. Is this the way to handle this situation? I don't think so. Till that time when this mindset changes, చిన్న చిన్న బట్టలు వేసుకోకూడదు, women and men should inter are interacting freely, that's why rapes are happening. What sort of regressive mindset is this? I don't understand.
Video journalist నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.